రాజకీయాల్లో అతి దారుణమైనటువంటి విషయం ఎదురుదాడి చేయటం. తమ గురించి తాము సమర్థించుకోవడానికి ప్రయత్నించడం ఒకటైతే, ఎదుటాళ్ల మీద దాడి చేయడం ద్వారా తాము సమర్థించుకోవటం. దీనికి పరాకాష్ఠ జనసేన అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి pawankalyan విశాఖలో చేసిన ఒక ప్రసంగం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. గత 3 రోజులుగా నేను లేను, ఆ కారణం చేత చాలా పరిమితంగానే మాట్లాడుతూ వచ్చాను, మళ్ళీ మాట్లాడతాను. కానీ తీవ్రమైన అంశం ఏంటి, రాజకీయంగా సైద్ధాంతికంగా మీరు అస్థిరంగా ఉన్నారు, రకరకాల మార్పులకు గురయ్యారు, గురి చేస్తున్నారు అనే pawankalyan మీద విమర్శ. విప్లవాలు ఒక దేశంలో కాదు, అంతర్జాతీయ విప్లవకారుడైన చెగువేరాను ఆదర్శంగా పెట్టుకొని ఆయన బొమ్మ మొత్తం దాని చుట్టూ తిరిగినటువంటి వాళ్ళు హఠాత్తుగా సనాతన ధర్మం వైపు మళ్ళినప్పుడు, వీర సావర్కర్ వైపు వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ ప్రశ్న ఎవరైనా చిన్నపిల్లలు కూడా అంటారు. ఆ మాటకు వస్తే ప్రజారాజ్యం పెట్టినప్పుడు కూడా జ్యోతిబా పూలేని పెట్టుకున్నారు, మదర్ థెరసాని పెట్టుకున్నారు. అప్పుడు ఈయన కూడా యువసేనాని కదా, కాబట్టి యువరాజ్యం సంథింగ్ లైక్. కాబట్టి ఎందుకు ఇంత మార్పు వచ్చింది సనాతన ధర్మం వీటన్నింటినీ సమర్థించలేనప్పుడు అనే ప్రశ్న వస్తే ఏం చేయాలి ఒక నాయకుడు? అవును నేను మారాను, మారడానికి ఇది కారణము, అది తప్పు, ఇది రైటు, సనాతన ధర్మం రైటు, ఈ కుల వర్ణాశ్రమ ధర్మాలు చెప్పడం రైట్ అని మీరు భావిస్తే ఆ విషయం సూటిగా చెప్పాలి. దాని బదులు మీరు మారలేదా అని ఎదురుదాడి చేయటం, ఎవరు మారారు, ఎందుకు మారారు, వాళ్ళ వాళ్ళ విధానం చైనా ఎందుకు మారింది, అసలు ఎంత మారింది, రష్యా సోషలిజం ఎందుకు కూలిపోయింది, వీటికి మీరు చెగువేరా నుంచి సనాతన ధర్మానికి మారడానికి ఏమైనా సంబంధం ఉందా అసలు? పొంతనేంటి అసలు? కమ్యూనిస్టుల మీద ఇప్పుడు బీజేపీ జతకట్టిన తర్వాత లెఫ్ట్ వామపక్షాల మీద దాడి చేయడం తప్పనిసరి, చేయండి ధైర్యంగా. దానికి మళ్ళీ పోటీ ఎందుకు? ఇప్పుడు ఏమంటారు, ప్రపంచ కార్మికులారా ఏకం కండు అంటారు, కానీ వీటి మధ్యలోనే మీరు సమన్వయం చేయలేకపోతున్నారు. అంటే ప్రపంచ కార్మికులారా ఏకం కండు అన్న నినాదం మీకు నచ్చలేదా? లేకపోతే మీరు ఇప్పుడు సనాతన ధర్మం అని ఒకటే దేశంలో మతాల మధ్య కులాల మధ్య కూడా తేడాలు చూపించేటటువంటి, ఉదాహరణకు అఖండ భారత్లో ఉండే వాళ్ళందరూ హిందువులని నిన్న ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ చెప్పారు. ఆయన వీళ్ళకు మార్గదర్శకం తెలుసు, అందరికీ తెలుసు. అది మీరు కూడా విమర్శించారు 2019 ఎన్నికలప్పుడు. మీకు ఆర్ఎస్ఎస్ భావజాలం పట్ల, బీజేపీ భావజాలం పట్ల అది వరకున్న విభేదాలన్నీ సమసిపోయి మీరు వాళ్ళని పూర్తిగా బలపరుస్తున్నారా? బలపరిస్తే ఆ విషయం చెప్పండి. దీనికి నువ్వు కమ్యూనిస్టుల మీద, అది కమ్యూనిజం మీద ఎదురుదాడి చేయడం ద్వారా బయటపడడానికి ప్రయత్నం ఎందుకు, ప్రయాసపడడం ఎందుకు? దాని ద్వారా మీరు ఎవరిని కన్విన్స్ చేస్తారు? చైనా నిజంగా అంత మారి మీరు అన్నట్టు పెట్టుబడిదారీ దేశం అయి ఉంటే ఇప్పుడు modi గారు అక్కడికి వెళ్ళి పొత్తు పెట్టుకొని లేదా ఏమన్నా చేతులు కలిపారని అందరు చెప్తున్నారు కదా, అమెరికా trump నుంచి కాపాడుకోవడానికి. కొద్ది రోజుల కిందట ఏం మాట్లాడారు, 6 ఏళ్ల కిందట ఏం మాట్లాడారు ఒకసారి చూడండి. కాబట్టి పిల్లి మొగ్గలు వేసింది ఎవరు, పూర్తిగా యూటర్న్లు తీసుకుంది ఎవరు, దాని గురించి ఆలోచించకుండా ఒక విప్లవం వచ్చిన విప్లవం విఫలం కావచ్చు, సోవియట్ యూనియన్లో విచ్ఛిన్నం అయిండొచ్చు ఆ దేశం. అంత మాత్రాన ఒక రోగి చచ్చిపోతే వైద్య శాస్త్రం తప్పని ఎవరు చెప్పరు. అలాగే ఒక కరోనా లాంటిది వస్తే వైద్య శాస్త్రం తప్పని ఎవరు చెప్పరు. మరింత పరిశోధన చేస్తారు. విప్లవమైన సామాజిక శాస్త్రం కూడా అంతే, వెనక్కైతే పోదు కదా కాలం. మీరు ఒక దారిలో ముందుకు పోతున్నారు, పురోగమనం. మీరు మధ్యలో బ్రేక్ పడింది, అప్పుడు మీరు మళ్ళీ మ్యాప్ చూసుకుంటారు, మళ్ళీ ప్లాన్ చేసుకుంటారు, అంతేగాని వెనక్కు పోరు. ఇప్పుడు సనాతనం అంటే అధునాతనం నుంచి సనాతనం అంటే ఖచ్చితంగా వెనక్కు పోవడం, తిరోగమనం ఆ పేరులోనే ఉంది. కాబట్టి మిమ్మల్ని సమర్థించుకోవడం కోసం ఇతరుల మీద దాడి చేయటం. ఇంకొకటి ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎవరు మాట్లాడలేదు, భయపడ్డారు, మీరు ఒక్కరే మాట్లాడారు. ఎంతకంటే రాజకీయ పార్టీలను నా వ్యక్తులను అవమానించటం అంటే ఏముంటుంది? ఇంకా మీరు ఒక్కరే మాట్లాడారా? ఈ సమ్మెలు అయిపోయాయా, ఈ సంఘాలు అయిపోయాయా, ఈ విమర్శలు అయిపోయినాయా? చూడండి ఒకసారి వెనక్కి వెళ్ళి అప్పటి ఛానల్స్, అప్పటి పత్రికలు తీయండి, అవన్నీ ఉన్నాయి కదా. ఎవరు భయపడి నోరు మూసుకోలేదు. భయపడింది modiకి భయపడుతున్నది ఇప్పుడున్నటువంటి కూటమి. ఈ భయం వల్లనే మీరు విశాఖపట్నాన్ని బాహాటంగా 34 భాగాలు ప్రైవేట్ వాళ్ళకి అప్పగిస్తున్నామంటే కూడా మాట్లాడడం లేదు. పైగా దాని గురించి నేనేం చేయలేను, అది పార్లమెంట్లోకి రావాలని సిద్ధాంతాలు కూడా చెప్తున్నారు. భయపడటం అంటూ ఉంటే modi, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రెండు కూడా సరే, జగన్ చంద్రబాబు నాయుడు కూడా modiతో చేతులు కలిపారు, modiకి భయపడుతున్నారని అందరు చెప్తున్నారు. మీరు కూడా అందులో భాగంగా ఉన్నారు. భయపడితే గీరితే మీరు భయపడ్డారు, కానీ బీజేపీ విధానాల్లో ఉన్న తప్పులను, మత రాజకీయాలను, అలాగే బీజేపీకి భయపడేటటువంటి గత ప్రస్తుత ప్రభుత్వాలను విమర్శించే వాళ్ళు ఎవరు భయపడలేదు. మీలాగే మాట్లాడాలి, మీ భాషలోనే మాట్లాడాలి. నేను ఇక్కడ కేవలం అంశానికి మాత్రమే పరిమితమై మాట్లాడుతున్నాను. నేను వ్యక్తిగతంగా ఏమీ అనడం లేదు. మార్చుకునే అధికారం మీకు ఉందని కూడా నేను ఒప్పుకుంటున్నాను. కానీ మార్చుకున్నానని మీరు చెప్పాలి కదా. మార్పే లేదు. మారడం సహజం అంటే ఏంటి మారడం? యూటర్న్ మామూలు కాల క్రమానుగతమైన మార్పు ఒకటేనా? చెగువేరాకు వీర సావర్కర్కి ఎలా పొత్తు కుదిరింది? అక్కడేమి వాళ్ళు పెట్టుబడిదారి విధానం చాలా గొప్పదే నేను చెప్పట్లేదే, మీరు చెప్పిన దేశాలు ఇవి. అలాగే శ్రామిక వర్గ అంతర్జాతీయత అని మీరు అంటున్నారు. ఇప్పుడు modi గారు చేస్తుంది ఏంటి? modi అని ఎందుకు అనాల్సి వస్తుందంటే మీరు ఆరాధ్యుడిగా చెప్తున్నారు కాబట్టి. ఆయన చైనా దగ్గరికి వెళ్ళి సనాతనత్వం మీలాగే మీరు రివర్స్ అయ్యారు. మీరు చెగువేరా నుంచి సనాతనత్వానికి వస్తే modi గారు సనాతనత్వం నుంచి సామ్యవాద దేశం దగ్గరికి వెళ్తున్నారు. అందరూ ఒప్పుకుంటారు, అమెరికా తర్వాత చైనా ఇలాంటి ప్రపంచంలో ప్రధాన శక్తి, అది ఎర్రజెండా నీడలోనే ఇంకా నడుస్తూ ఉంది. కమ్యూనిజంని మేము అనుసరిస్తున్నామని వాళ్ళు చెప్తున్నారు. దాన్ని ఎలా అనుసరిస్తున్నారో దాని మీద ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉండొచ్చు. కానీ మీకేం అధికారం? మీరైతే పూర్తి వ్యతిరేకమే కదా ఎడుతిరిగి ఆ సిద్ధాంతాన్ని సనాతన మీద. కానీ modi గారు ఎక్కడికి వెళ్తున్నారు, ఎలా సమర్థిస్తారు? కాబట్టి వాదన, నేను నిన్న కూడా ఈ వింత వాదనల యొక్క మరీ విడ్డూరమైన రూపం ఇప్పుడు కమ్యూనిజం మీద కమ్యూనలిజం అన్నదాన్ని చేపట్టిన తర్వాత కమ్యూనిజం మీద దాడి చేయడం అనివార్యం. ఇప్పుడు అదే జరుగుతుంది. కార్పొరేట్ ఎన్డీఏను, కార్పొరేట్ విధానాలు అనుసరిస్తున్న ఎన్డీఏను మీరు బలపరిచిన తర్వాత కార్మికులు చేస్తున్న పోరాటాన్ని దాడి చేయడం తప్పనిసరి. అదే జరుగుతుంది ఇక్కడ. మీరు కానీ లేదా మీ సహాయకులు, మీ తరఫున ఇతరులు అనేక మంది చేస్తున్న వాదనలు అవే. అఖిలపక్షం వేయమని అడగాలి. ఎందుకు అడగాలి? మీరు వేస్తే ఎవరన్నా కాదన్నారా? అఖిలపక్షానికి రామన్నారా? కానీ మీరు నా నాయకత్వాన్ని జరగాలి అని అంతకుముందు జనసేన వాళ్ళు అన్నప్పుడు సహజంగా వాళ్ళు మీరు మా దాంట్లో కలవండి, కలిసి బలపరచండి అని వాళ్ళు అడిగారు. దానికి మీరు ఒప్పుకోలేదు. జరిగింది అది. మీరు ఫ్యాక్ట్స్ ఒకసారి చెక్ చేసుకోండి. కానీ అనవసరంగా కార్మికుల మీద, కార్మిక సంఘాల నాయకుల మీద, కమ్యూనిస్టుల మీద దాడి చేసే హక్కు మీకు ఉంది. కానీ మీరు రాజకీయంగా చెయ్యండి. దాన్ని మెలికలు తిప్పి పొసగని పోటీలు పెట్టి సమర్థన కోసం, అసంబద్ధమైన సమర్థనల కోసం ఆరాటపడటమే అదే హాస్యాస్పదంగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో చెగువేరా వాదం, వీర సావర్కరు లేకపోతే గోల్వాల్కర్ వాదం అవి కుదరవు. మీరు పూర్తిగా ఓల్టా ఫేస్ అంటారు, అదే యూటర్న్ అంటారు. అలాంటిది మీరు తీసుకుంటే తీసుకున్నానని చెప్పండి, నేను మారాను, ఇప్పుడు నేను ఇటు మారానని మీరు చెప్పండి. అప్పుడు మీరు ఏమేమి చెప్పారో ఒకసారి రికార్డులు ఉన్నాయండి అవన్నీ. ఇప్పుడు కూడా పైగా జనసేన సోషల్ మీడియా బలంగా ఉంది. ఒకప్పుడు వాళ్ళు ఏమేమి చెప్పారో, అప్పుడు మీరు ప్రైవేటైజేషన్ గురించి ఏం చెప్పారో, dredging corporation of India గురించి ఏం చెప్పారో, ఆ కార్మికులకు వెళ్ళి పరామర్శించి ఏం చేశారో అవన్నీ ఒకసారి చూడండి. మీరు అవన్నీ మార్చేసి మార్పు సహజం అంటే, మార్పు అంటే ఏది ఎలా ఉందో దాన్ని అలా ఉంచుకోవడానికి మారడం వేరు. దాన్ని పూర్తిగా తలకిందులు చేసి అసలు అది కాదు ఇది, తెలుపు బదులు నలుపు పూసి ఇది మార్పు అంటే దాన్ని మార్పు అనరు. మనిషి మార్పు, రాజకీయం మార్పు, విధానం మార్పు, సిద్ధాంతం మార్పు అంటారు. దాన్ని దీన్ని పోల్చడం ఎందుకు? దానికోసం ప్రపంచ కార్మికులారా ఏకం ఖండన నినాదం మీద దాడి చేయటం ఎందుకు? చాలా ఆయన వాడిన భాష కూడా చాలా అభ్యంతరకరంగా ఉంది. నేను దాంట్లోకి ఇప్పుడు పోవడం లేదు, ఇంకోసారి అవి మనం చెప్పుకుందాం.